జై శ్రీమన్నారాయణ. ఈరోజు సాలకట్ల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ప్రారంభోత్సవ సందర్భముగా శ్రీ అనంత గోవిందదాస ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు స్వామీజీ శ్రీమాన్ ప్రభునంద స్వామి ఆదేశానుసారం ఈ యొక్క తిరుమలలో, తిరుపతిలో ఉన్నటువంటి నంది సర్కిల్ దగ్గర మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ గారి యొక్క ఆఫీస్ నందు గత సంవత్సరము ఇలాగే నిర్వహించాము. ఈ సంవత్సరము శ్రీవారి ఆదేశానుసారం శ్రీ ప్రభువానంద స్వామి ఆశీస్సులతోటి 24/9/25 బుధవారం నుండి 30వ తారీఖు దాకా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి నిర్వహించడానికి ఆదేశించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి సుగుణమ్మ గారు, ప్రస్తుత టిటిడి పాలక మండలి సభ్యురాలు శ్రీమతి తమ్మిశెట్టి జానకీదేవి గారు, అలాగే మా యొక్క ట్రస్టు పూజ్యులు, పెద్దలు, వ్యవస్థాపకులు స్వామీజీ ప్రభువంద గారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. కనుక యావత్ ట్రస్ట్ సభ్యులకి, గ్రూపు సభ్యులకి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మాకు అన్ని విధాలా సహకరించినటువంటి సభ్యులందరికీ మా యొక్క ట్రస్ట్ తరఫున అభినందనలు, శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. దగ్గరకు వచ్చి.